దేవునికి స్తోత్రం. ఈరోజు కల్వరి సత్య స్వరూపుడగు దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి కృపగల వాగ్దానం. యేసు దావీదు కుమారుడా నన్ను కరుణించుమని కేకలు వేసెను. లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయం ముప్పై ఎనిమిదవ వచనం. ప్రియా కల్వరి సత్య స్వరూపుడగు దేవదేవుని బిడ్డలారా, మహిమాన్వితుడైన యేసుక్రీస్తు ప్రభువారి మహాకృపను బట్టి మీకు అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు ఈ ఉదయకాల సమయంలో తెలియపరుస్తున్నాను. దేవా దేవుని బిడ్డలారా, మీరంతా బాగున్నారు కదూ? మీ కుటుంబ సభ్యులందరూ కూడా క్షేమంగా ఉన్నారని తలుస్తూ ప్రభు సన్నిధానంలో ప్రార్థిస్తున్నాను. మీ ప్రత్యేక ప్రార్థన అవసరతుంటే మీరు వాట్సాప్ ద్వారా మెసేజ్ చేయండి, కామెంట్స్ రూపంలో తెలియపరచండి. ఆ సర్వాధికారి అయిన దేవుడి యొక్క మహాకృపతో మీరు నింపబడండి. దేవాదేవుడికి మనసారా మీరు ప్రార్థించండి. స్పష్టమైన ప్రార్థనా విన్నపాలు దేవుడికి తెలియపరచండి. ప్రార్థనా భారమును మీ హృదయం నందు ఎక్కించుకుంటూ మాత్రమే కాదు, స్పష్టమైన ప్రార్థనా విన్నపాలతో కూడా దేవుని సన్నిధానంలోనికి రండి. వాటి కొరకు ప్రార్థనలో పోరాడండి. కొందరి ప్రార్థనలు జనరల్ ప్రార్థనలుగా ఖచ్చితమైన ఉద్దేశం లేనివై ఉంటున్నవి. దేవుని బిడ్డలారా, ఖచ్చితమైన ఉద్దేశం కలిగి మనసారా హృదయపూర్వకంగా దేవాదేవుడికి మనం ప్రార్థించాలి. స్థిరము లేని ప్రార్థనలు, అస్థిరమైన ప్రార్థనలు ప్రభువు చేయకూడదు. నాకు నిజముగా మొరపెట్టి వారి ప్రార్థన నేను ఆలకిస్తున్నానంటున్నాడు మహిమాస్వరూపుడైన దేవుడు. దేవుని బిడ్డలారా, దేవుడికి మనం ఎంత స్పష్టంగా మనం ప్రార్థించామో అంత అద్భుతమైనటువంటి కార్యాన్ని మనం పొందగలుగుతాం. వ్యర్థమైన మాటలను వల్లించుట, ఆచారపరమైన ప్రార్థన చేయటం నిష్ప్రయోజనం. దేవునికి మనం ప్రార్థించేటప్పుడు ఖచ్చితంగా ఆయనకి ప్రార్థించాలి. నజరేయుడైన యేసు ఆ మార్గమును వెళ్చున్నాడని గ్రహించిన గుడ్డివాడు, యేసు దావీదు కుమారుడా నన్ను కరుణించమని కేకలు వేశాడు. అతని ప్రార్థనలో స్పష్టత లేకుండెను. ఏ విధంగా దేవుడు కనికరించవలనన్నది అతను చేసిన మనవిలో లేదు. అందువలన ప్రభు, నేను నీకేమి చేయగోరుచున్నావు అని అడిగాను. ఆ గుడ్డివానికి ఏమి కావాలని ప్రభువుకు తెలుసు. నన్ను కరుణించము అని అతడు వేసిన కేకలు ప్రభు ఆలకించాను. అయినను తక్షణం స్వస్థపరచక స్పష్టమైన ప్రార్థన కొరకు ప్రభు కనిపెట్టాడు. ప్రభువా, చూపు కొంద చూపు పొందగోరుచున్నాను అని అతడు చెప్పిన తక్షణం ప్రభు అతన్ని స్వస్థపరిచాడు. దేవుని బిడ్డలారా, నీలో ఒక ఖచ్చితమైన ఒక స్పష్టత కలిగినటువంటి ప్రార్థన ఉండాలి. నువ్వు ప్రార్థించినప్పుడు ఏ విషయమై ప్రార్థిస్తున్నావో దానికి ఒక క్లారిటీ కలిగి ఖచ్చితంగా నువ్వు ప్రార్థించాలి. దేవుడు నువ్వు అడిగిన దానికి తప్పక కార్యం చేయగల గొప్ప దేవుడే.
దేవుడు విశ్వాసుల్ని ఆయన ఎంతో లక్ష్య పెడుతుంటాడు. భూమి మీద ఉన్న భక్తులే శ్రేష్ఠులు, వాళ్ళు కేవలం నాకు ఇష్టలు అంటున్నాడు ఆయన. జీవగల దేవుని బిడ్డ, నీ ప్రార్థన స్పష్టత లేనిదై, ఖచ్చితమైన ఉద్దేశం లేనిదై, కేవలం ఏడ్పుగా నుండుట స్పష్టమైన కార్యం కొరకు ఖచ్చితంగా ఎదురుచూచు విజ్ఞాపనగా ఉండనిమ్ము. అందుచేత ప్రార్థన చేయనప్పుడు మీరు అడుగును వాటి ఎల్లా పొంది ఉన్నామని నమ్మండి, అప్పుడు అవి మీకు కలుగును. ప్రభువు చెప్పిన మాట ఇది ప్రియులారా. కైనా మీరు దేవాదేవుడికి మనసిప్పి ప్రార్థించండి. ఒక దినమున దేవుడు, అబ్రహామా భయపడకుము, నేను నీకు కేడమును, నీ బహుమానము అధికమగును అని చెప్పగా అబ్రహాము ఇలా అంటున్నాడు, ప్రభు అయిన యెహోవా నాకేమిచ్చినా ఏమి, నేను సంతానం లేని వాడినై పోవుచున్నానే. అబ్రాహాము కుటుంబ జీవితంలో సంతానం లేమి ఒక కొరతగా ఉన్నది. దానిని ఖచ్చితంగా అతడు దేవునికి తెలియజేశాడు. ప్రియులారా, ప్రార్థించడానికి ముందు ప్రార్థనా భావం మీలో కలుగు చేసుకుంటే కాక స్పష్టమైన ప్రార్థనా విన్నపములతో స్థిరమైన మనసుతో విశ్వాసంతో ప్రార్థించండి. అప్పుడు మీరు ఎక్కువ సమయం ప్రార్థనలో పోరాడగలరు. ప్రార్థనాత్మ మీలో రగులుకోగలుగుచున్నది. ప్రార్థించడం ద్వారా ప్రతిఫలం మీరు పొందగలరు. దావీదు కుమారుడైన యేసు నన్ను కరుణించమని ఈ వ్యక్తి ప్రభువును ప్రార్థించాడు. దేవుని బిడ్డలారా, మనము ఏ విషయంలో దేవుని అడుగుతున్నామో అవన్నీ చేసి మనకు సంపూర్ణ బహుమానాలు ఇచ్చి సమానార్థం ఉన్నతమైన కార్యం చేయగల గొప్ప దేవుడు, సర్వాంగ సుందరుడు, సర్వప్రియ జగత్రక్షకుడు ఆయన మాత్రమే. ఆ మహిమాస్వరూపుడు యొక్క మహాకృపలో మీరు నింపటానికి ఇప్పుడే ఆయనలో ఆయనతో కొనసాగండి. ఆయన ప్రార్థించండి, ఆయన కృపను పొందండి. ప్రార్థన. మహాపరిశుద్ధుడు, మహోన్నతుడు, సర్వాధికారివి, సర్వోన్నతుడివి, కృపగల దేవ, దయగలిగిన తండ్రి, కల్వరి సత్య స్వరూపుడానికి స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మీ సన్నిధి నాతో మాతో కూడా ఉంచండి. బిడ్డలకు ప్రతి అవసరతలు కూడా తీర్చండి. బిడ్డలు ప్రార్థిస్తున్నప్పుడు మీ ప్రతిఫలాలు దయచండి. ప్రసన్నైన ప్రతి ఆత్మకార్యం బిడ్డలకు అనుగ్రహించి పరిశుద్ధాత్మ మేలుతో బిడ్డలందరినీ నింపి మేలైన ఘనమైన సుందరమైన ప్రతి కార్యాలు బిడ్డల సాక్షులుగా నిలబెట్టమని ఏసునామములో ప్రార్థిస్తున్నాను కన్న తండ్రి. Amen, amen, amen. May God bless you.